మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో స్థానిక ధర్మశాల వీరభద్ర స్వామి ఆలయంలో సోమవారం ఉదయం దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయంలో ముప్పై సంవత్సరాలుగా ఉన్న లలితా త్రిపుర సుందరి పంచలోహ అమ్మవారి విగ్రహాన్ని ఎత్తుకుపోయారని రాజపురోహితులు రాధాకృష్ణ శర్మ, శివకుమార్ మీడియాతో తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి ఆలయానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
పది గంటలకు ఇప్పుడే దొంగలు పడ్డారు, ఇలా దొంగలు దొంగలు పడ్డారు. అయ్యో దీపం ప్రమీద కూడా ఎత్తుకపోయినా బా, దీపంది కూడా ఎత్తుకపోయినాడు. అయ్యో
ఓడేమో నాన్ వెజ్ తిన్నా పైనకి రావద్దని వస్తుంది.
ఆ? ఆ, దీ అదే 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 దీపం ముట్టించేది కూడా ఎత్తుకపోయిండు.
నాన్ వెజ్ తింటే పైనకి రావద్దు కదా.
అమ్మవారి అమ్మవారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.